Hi friends, welcome to my YouTube channel Revathi Venkatesh channel. నేను బిర్యానీ కావాలని ఫుల్ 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 ఏడ్చిన. మా డాడీ తీసుకుపోతానన్నాడు. అప్పుడు మేము కిందికి దిగి బైక్ ఎక్కుతున్నాం. మా డాడీ ఏమో ఆకేస్తూ వస్తుండు. మా డాడీ ఎప్పుడు వస్తుందా అని మేము వెయిట్ చేస్తున్నాం. మా డాడీ వచ్చింది ఇప్పుడు. ఇప్పుడు మేమైతే వెళ్ళి దానిలో మీకు రూట్ చూపిస్తాం చూడండి. చాలా బాగుంటుంది వెళ్ళేటప్పుడు. మా ముందట మా తమ్ముడు హెడ్ మంచి కనపడుతుంది. వీడియో తీద్దామన్నా వాని హెడ్. ఇంకోటి గాయ్స్, మంచి చీకటి, చాలా చీకటి ఉంది వెళ్ళేటప్పుడు. వెళ్ వెళ్ళేటప్పుడే కాదు, చీకటితో చలి కూడా ఉంది. ఎంత చలి అంటే అసలు చెప్పలేం. చాలా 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 చాలా. ఇది వచ్చేసి ఏంటంటే డిస్పెన్సర్. ఇంకో డిస్పెన్సర్ అవి రెండు రెండు పక్కనే ఉన్నాయి. ఇదేమో మూవీ థియేటర్. మూవీ అంటే ఫంక్షన్ హాల్. ఫంక్షన్ హాల్ ఇది పెద్దది. ఇట్స్ అది వాటర్ ట్యాంక్ అన్నమాట. ఇది ఇదేంటో ఉండదు. ఇక్కడ వచ్చేసి షాప్స్ ఉంటాయి, చాలా చాలా షాప్స్, బైక్స్ చాలా ఉంటాయి ఇక్కడ. ఇవన్నీ వచ్చేసి కాలనీసే, ఏమో కావు, ఇవన్నీ కాలనీస్. అక్కడ అక్కడ వచ్చేసి కొండ మీద ఇదేంటిదో ఇలా ఉంటుంది. అక్కడ ఒక స్టాచ్యూ ఉంటుంది, దాన్ని కూడా. ఇది వచ్చేసి పోలీస్ స్టేషన్ అన్నమాట. చాలా పెద్ద, దాంట్లో ఖైదీలు ఉంటారు, అందరు ఉంటారు. ఒక చూడండి సింగరేణిది. వావ్, ఒక పైన చూడండి కొండ మీద లైట్స్ వచ్చేసి వస్తున్నాయి.
చాలా చాలా
మా డాడీ డ్యూ డ్యూటీ చేసేది అక్కడనే. దగ్గర దాకా వచ్చేసినాం.
అదేమో లైఫ్.
అక్కడ ఎస్తలేదా, అదే మేము వచ్చేది ఇక్కడికే.
Family restaurant.
Diya family restaurant, Diya family restaurant ఇది చాలా పెద్దది రెస్టారెంట్. ఇది కూడా టూ ఫ్లోర్స్ ఉంటాయి. లో లోపలికి వెళ్ళి మేము చూపిస్తాము. బిల్లు థియేటర్ పక్కన మా ఫ్రెండ్, అంత పెద్దోడైనా సెవెంత్ అంట, అంత చిన్నగా ఉంది. ఇప్పుడేమో హ్యాండ్ వాష్కి వెళ్తున్నాం మేము. హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాం మేము. మా డాడీది అయిపోయింది ఫస్ట్, సెకండ్ నేను చేసుకుంటున్నా, థర్డ్ అంతా అందరు కదా మా డాడీ చేపిస్తుండు. మా మమ్మీ అయితే ఎక్కడ తీసుకుందామని సెలెక్ట్ చేసింది ఇందాక. నేనేమో మేమైతే కూర్చుంటున్నాము. ఎక్కడ కూర్చుందామంటే అక్కడనే. ఇక్కడైతే కిచెన్ not allowed. బయట నుంచి వెళ్ళి తీసినాం మేము. వచ్చేసి లోపలికి వెళ్ళలేదు మేము. అట్లా అట్లా రికార్డ్ చేసేసి మా మమ్మీ కూర్చున్న దగ్గర మేమే కూర్చున్నాము. మంచి మెనూ కార్డు ఆర్డర్ ఇవ్వడానికి వెయిట్ చేస్తున్నాము. మా తమ్ముడు హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి ఇప్పుడు మెనూ కార్డు చూస్తున్నాము. మా మా డాడీ సెలెక్ట్ చేస్తున్నాడు. సెలెక్ట్ అయిపోయింది. అప్పుడు అప్పుడు మా డాడీ చెప్తున్నాడు సెలెక్ట్ అయిపోయినాక. ఆయన వచ్చేసి రెండు బిర్యానీలు తెప్పించాడు తెప్పించాడు మా డాడీ. నేనైతే హ్యాండ్ వాష్ చేసేసుకొని టిష్యూ పేపర్ తోటైతే హ్యాండ్స్ తుడుచుకుంటున్నాను. వాటర్ బాటిల్ అక్కడనే లేదు వాడైతే. నేనైతే అక్కడ క్లీన్ చేస్తున్నాము ప్లేట్స్. ఇక్కడ మొత్తం రూమ్ చాలా మంచిగా ఉన్నది. ప్లేట్స్ అయితే క్లీన్ చేస్తున్నాం మంచిగా క్లీన్గా టిష్యూ పేపర్ తోటి. ఇంకా నేను వచ్చేసింది మా బిర్యానీ. చూడండి గాయ్స్, వెరీ సూపర్ బాగుంది. ఆనియన్స్, లెమన్స్, బిర్యానీ సూప్, పెరుగు రైస్. అది వచ్చేసి చికెన్ బిర్యానీ, కానీ పైన ఎగ్స్ పెట్టిర్రు. ఎగ్ బిర్యానీ అనుకుంటా ఆర్డర్ చేసింది. అప్పుడు వచ్చేసి మాకు వేస్తున్నాడు చూడండి, చాలా బాగా ఉంది బిర్యానీ. మా డాడీకి వేస్తున్నారు చాలా మంచిగా. లెగ్ పీస్ వచ్చేసి ముందు మా తమ్మునికి వేసారు, మంచిగా ఉన్నది వేసిండు. అప్పుడు మా డాడీ నాకే మా డాడీ కూడా ఏమన్నాడు కానీ దాంట్లో రాలేదంట. దాంట్లో సెకండ్ దాంట్లో చూద్దాం ఆగండి. సెకండ్ దాంట్లో చూపి మా డాడీ అయితే అప్పుడే ఆనియన్స్ చేసుకుంటున్నాడు. నోరు ఊరుతుంది మా డాడీకి. సెకండ్ దాంట్లో చెక్ చేస్తున్నారు. కొంచెం రైస్ వేసుకుంటుంది మా మమ్మీ బిర్యానీ రైస్ అంటే అనేసి రైస్ వేసిండు, ఇంకా చాలా రైస్ వేసిండు. అప్పుడైతే దాంట్లో పీస్ లేదని చెప్పిండు మాకే. మేమేం చేసాం, వచ్చేపట్ల ఉన్నాక వచ్చేపట్ల ఇప్పుడు చెక్ చేస్తుండు లెగ్ పీస్. దాంట్లో లెగ్ పీస్ లేదు. సెకండ్ దాంట్లో ఏమో వేరే వేరే తెచ్చిండు లెగ్ పీస్ వేసి.
వేరే తేవడానికి కొంచెం టైం పట్టింది అంతే. ఒక ఫైవ్ ఒక వన్ టూ అట్లా పట్టేసింది మినిట్స్. వెనకాల అక్కడ ఆ సోఫా వచ్చేసి చాలా వెనకకు ఉంది, మాకు తినడానికి ఇబ్బంది అవుతుందని మా డాడీ అటు సైడ్ వెళ్ళి సోఫాని కొంచెం ముందరికి జరిపిండు అంతే. చాలా మంచిగా ఉంది బిర్యానీ అయితే. లెగ్ పీస్ అయితే ఇంకా రావట్లేదు, నేను వెయిట్ చేస్తున్నాను. మా త మా తమ్ముడికి సూపర్ పెట్టడమే రావట్లేదు, నాకు సూప్ వేస్తున్నాను, నాకు కూడా నోరు ఊరుతుంది. ఎలా అంటే మంచిగా ఉంటుంది బిర్యానీ అయితే. తిన్నాక మీ మాకు తెలుస్తుంది, మీకు కాదు. లైక్ చేయండి గాయ్స్ ప్లీజ్. అట్లనే మా మమ్మీ మా తమ్ముడు సూపర్ సూపర్ అని చెప్తూనే ఉన్నారు, కానీ ఇంకోటి చెప్పాను అంటే చాలా మంచిగా ఉంది. తింటుంటే నోరు ఊరుతుంది. ఎలా అంటే చాలా బాగుంది బిర్యానీ, మంచిగా ఉన్నది బిర్యానీ. మా మమ్మీ అయితే తింటూనే ఉంది తింటూనే ఉంది. నేనైతే అక్కడ చూస్తున్నాను. నేను లాస్ట్కి పెరిగేసుకున్నాను. అక్కడ కూల్ డ్రింక్ తెమ్మంటే థమ్స్ అప్ తెప్పించిన నేను, స్ప్రైట్ అంటే. నాదేమో అయిపోయింది అక్కడ. వాడేమో హాట్ వాటర్ బౌ ఫింగర్ బౌల్ అయితే తేవట్లేదు. మేము వెయిట్ చేస్తున్నాము. తెచ్చేసారు ఆల్రెడీ ఫింగర్ బౌల్. మా హ్యాండ్ వాష్ చేసుకుంటాను. వాటర్ కూడా వేడియే, అంత కూల్ ఏం కాదు. మొత్తం తాగేసినాము, మొత్తము హ్యాండ్ వాష్ చేసుకున్నాము. నేను ఒక టిష్యూ తీసుకొని మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకున్నాను, హ్యాండ్ తుడుచుకుంటున్నాను. మంచి ఎలా అంటే మంచిగా ఉంది బిర్యానీ. లాస్ట్ మా తమ్ముడు కూడా తుడుచుకున్న. లాస్ట్కి మా డాడీ థమ్స్అప్ తాగమని చెప్పిండు. ఇద్దరం దా ముగ్గు నలుగురం తాగినాం మొత్తం. మంచిగా ఉన్నది అసలు. మా తమ్ముడేమో టిష్యూ ఇయ్యమంటాడు, ఎందుకంటే చెప్పాలా, ఆ ప్లే వైట్ కలర్ చిన్న ప్లేట్లో ఉన్నది అది అది కావాలని. అది నేను స్ప్రైట్ తాగి మా తమ్ముడికి ఇచ్చేసినాను. అది నేను తింటా నేను తింటా నేను తింటా నేను తింటా అని నాకు ఇచ్చిండు. నేనైతే దాంట్లో పోసుకోలేదు, మా మమ్మీ పోసింది. మా మమ్మీ కూల్ డ్రింక్ తాగింది. ఓ ఇది గైస్ ఈరోజు వీడియో బాగుందా? ఇంకా మేము వెళ్తున్నాం బైక్ మీద. తిని తిని కడుపు ఉబ్బింది మాది. చూడండి మళ్ళీ ఒకసారి రెస్టారెంట్. రోజు మేము ఇక్కడికి ఇది వెళ్ళే రూట్, మేము తిరిగి వెళ్తున్నాము. ఇక్కడ వెళ్ళేటప్పుడు చాలా చలేసింది మాకు వచ్చేసి. ఇక్కడ మార్నింగ్ టైం వచ్చేసి ఫుల్ సౌండ్ వస్తుంది చాలా చాలా. ఇక్కడికి వెళ్ళేసి రైట్ తీసుకోవాలి, స్ట్రీట్గా వెళ్తాము. ఇవన్నీ లైన్స్, ఇదిగా మా లైన్ ఇది.
వీడియో ఎండింగ్లో మా పెద్దోడికి చిన్నోడికి లెగ్ పీస్తో తీసిన వీడియో యాడ్ చేసినాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.
ఖుషి ఖుషి ఖుషి.